నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
విజయవాడ నగరంలో సయ్యద్ సలీం ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అహలే సున్నతుల్ జమాత్ రాష్ట్ర సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి వివిధ రాష్ట్రాలలోని ప్రాంతాల నుండి ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అహలే సున్నతుల్ జమాత్ రాష్ట్ర స్టీరింగ్ కమిటీను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా స్టీరింగ్ కమిటీ సభ్యులు అల్తాఫ్ బాబా మాట్లాడుతూ, ఇక నుండి రాష్ట్రంలో జరిగే వక్ఫ్ బోర్డ్, హజ్ committee, finance corporation, Urdu academy, మైనార్టీలకు సంబంధించిన ప్రతి కమిటీలో ఆంధ్రప్రదేశ్ అహ్లే సున్నతుల్ జమాత్ పాత్ర కీలకంగా ఉండేలా చూడాలని ఏకగ్రీవంగా తీర్మానం చేసినట్లు తెలిపారు. స్టీరింగ్ కమిటీలో మచిలీపట్నంకు చెందిన మత గురువు రఫీక్ ఆలం, విజయవాడ నుండి మత గురువులు అబ్దుల్ ముస్తఫా, భవానీపురంకు చెందిన మత గురువులు గోహర్ ఆలం, గుంటూరు నుండి మత గురువు అపసర్జమ, చీరాల నుండి మత గురువులు ముఫ్తీ హబీబుల్లా, కాకినాడ నుండి మత గురువు గౌస్ మొహిద్దీన్, కొండపల్లి సూఫీ మత గురువులు అల్తాఫ్ రజా సభ్యులుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
విజయవాడ నగరంలో సయ్యద్ సలీం గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అహ్లే సున్నతుల్ జమాత్ కమిటీ నిర్ణయించడం జరిగింది. ఈ స్టీరింగ్ కమిటీ ఏదైతే ఈరోజు నిర్ణయించారో, ఈ స్టీరింగ్ కమిటీలో మచిలీపట్నం నుండి రఫీక్ ఆలం గారిని, విజయవాడ నుండి అబ్దుల్ ముస్తఫా గారిని, భవానీపురం నుండి గోహర్ ఆలం గారిని, అట్లాగే ఇదే స్టీరింగ్ కమిటీలో గుంటూరు నుండి సమీర్ జమా గారిని, చీరాల నుండి ముఫ్తీ హబీబుల్లా గారిని, అట్లాగే కాకినాడ నుండి గౌస్ మొహిద్దీన్ గారిని, అట్లాగే కొండపల్లి నుండి అల్తాఫ్ రజాని. ఈ రకంగా ఈ యొక్క ఆడా కమిటీ, స్టీరింగ్ కమిటీ ఏదైతే నిర్ణయించబడిందో, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కూడా, ప్రతి ఇలాకాలో కూడా ఈ కమిటీ తిరిగి పూర్తి బాధ్యతలు తీసుకొని ఆ ఇలాకాలో ఉన్నటువంటి, అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లాల కమిటీలు కూడా ఏర్పాటు చేసి ఒక భారీ బహిరంగ సభ ఇదే విజయవాడ నగరంలో ఏర్పాటు చేసి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అహ్లే సున్నతుల్ జమాత్ కమిటీ పూర్తిగా అమలు అయ్యే విధంగా ఆ రోజు ప్రకటించడం జరుగుతుంది. అప్పటి వరకు వీళ్ళ బాధ్యత పూర్తిగా అన్ని జిల్లాలు కూడా తిరిగి అన్ని ఇలాకాల్లో కూడా, అన్ని జిల్లాల్లో కూడా జిల్లా కమిటీలు అన్ని ఏర్పాటు చేసే విధంగా ఈ రోజు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఈ అడాక్ కమిటీ ద్వారా, స్టీరింగ్ కమిటీ ద్వారా ఒకటే నిర్ణయించగలుగు తెలుసుకున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి వక్ఫ్ బోర్డులో కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి హజ్ కమిటీలో కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ఫైనాన్స్ కార్పొరేషన్లో కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ఉర్దూ అకాడమీలో కానీ, ప్రతి కమిటీలో కూడా, ప్రతి ఒక్క మైనార్టీలకు సంబంధించినటువంటి కమిటీల్లో అహ్లే సున్నత్ వల్ జమాత్ పాత్ర కీలకంగా ఉండాలని, కీలకంగా ఉండే విధంగా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యుల యొక్క తనయుడు మన నారా లోకేష్ గారిని కూడా కలిసి ఈ యొక్క సమస్యని, మా యొక్క సమస్యలను రాష్ట్ర అహ్లే సున్నతుల్ జమాత్ కి సంబంధించినటువంటి మసీదు వ్యవహారం కానీ, వక్ఫ్ బోర్డు వ్యవహారం కానీ, ప్రతి విషయంలో కూడా మేము స్వయంగా బాబు గారిని కలిసి విన్నవించుకోవడానికి అతి త్వరలోనే కలుస్తాం. ఈలోపు మా యొక్క కమిటీ ఏదైతే
आप सबको ये इत्तला भी दी जाती है कि अल्हम्दुलिल्लाह आज के बाद से जो है रुअत हिलाल कमिटी इसी स्टीयरिंग कमिटी और इस मरकज़ अहले सुन्नत कमिटी के मातहत चलेगी इंशाअल्लाह। इंशाअल्लाह आप तमाम के लिए ये बहुत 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 खुशखबरी है।
हाँ, बोल।
भी हजरात सुने, जनाब किबला सैयद सलीम साहब ने ऐलान किया कि वो कमेटी तश्कील पाई और जिन जिन लोगों को चुना गया आपने उनका नाम भी सुना है, उनमें से एक नाचीज़ का भी नाम लिया गया है। मैं शुक्रगुजार हूँ और सबसे पहली बात यह है कि मैं दुआ करता हूँ कि अल्लाह ताला इस कमेटी में मुस्तहकम अता फरमाए और इस पर अमल करने की भी तौफीक अता फरमाए।
ఇవి ఇప్పుడు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned with TV786.